హాయ్ అండి, పోతవరం ఆడపడుచులు అందరికీ, బాగుంది చుట్టాలందరికీ కూడా.
చుట్టాలందరికీ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారండి, భోజనాలు పెట్టారండి అసలు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
గోదావరి వాళ్ళు అంటే మామూలు వాళ్ళు కాదు, ఏమంటారు, వాళ్ళ అభిమానానికి హద్దు అదుపు ఉండదు అనమాట. ఫస్ట్ శారీ కొంటే సెకండ్ శారీ మీద ninety percent discount. Example thousand rupees first saree కొంటే సెకండ్ శారీ మీరు ninety percent discount, after discount వంద రూపాయలు కడితే చాలు. పట్టు చీరల మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ఈ ఆషాఢం సేల్లో.
కదా
మనం మనం ఒకటే బామ్మర్ది.
మీకు అర్థం కాలేదు కదా టాపిక్. ఇప్పుడు మనం మిస్సమ్మ కొత్త వేర్ హౌస్ అనమాట. ఫస్ట్ షూటింగ్ ఇక్కడే జరుగుతుంది,
మొత్తం ఆఫీస్ ఇది మాది
షిఫ్ట్ అవుతుంది, నిన్నటి నుండే షిఫ్ట్ అవుతుందంట.
మిస్సమ్మ వేర్ హౌస్. కంప్లీట్గా ఒక బిల్డింగ్లోకి వచ్చేసాం, ప్రశాంతంగా ఉంది హాయిగా మాకు. అంటే all solutions in one under one roof అంటారు చూడు, అట్లాగనమాట ఇది. సో ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్,
కానీ చాలా విశాలంగా చాలా పెద్దగా బాగుందండి.
అన్ని ఆల్ వెరైటీస్.
సో చిన్న ఎటు చూసినా
ఇక్కడికి మెయిన్గా హోల్సేల్ వాళ్ళు కూడా వచ్చి హ్యాపీగా తీసుకోవచ్చు. ఇప్పుడు పాత దాంట్లో ఏంటంటే మనది ఇంకా అక్కడ అవసరం తగ్గట్టుగా ఒక్కొక్కటి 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 తీసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ టోటల్ బిల్డింగ్ తీసేసుకొని మనకి కావాల్సినట్టుగా డిజైన్ చేసుకొని ఇట్లా చేసాం అన్నమాట మొత్తం.
ఎటు చూసినా చీరలే, ఎటు చూసినా చీరలే.
ఎటు చూసినా చీరలే, చీరల ప్రపంచం ఏంటో చూపిస్తాం ఇక్కడికి వస్తే.
రండి ఇలా ఇలా కొంచెం ట్రావెల్ చేద్దాం. ఎటు చూసినా మనకి శారీసే కనిపిస్తున్నాయి, ఇటు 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 శారీ సముద్రం లాగా ఉంది.
ఆషాఢం ఆఫర్స్, ఆషాఢం ఆఫర్స్ కూడా ఏంటి ఎటు ఎటు ఉన్నాయా ఆషాఢం ఆఫర్స్?
ఓకే,
ఆషాఢం ఆఫర్స్ అన్ని చీరల మీద ఉన్నాయి. ఎస్పెషల్గా ఏంటంటే కొన్ని సెలెక్టెడ్ శారీస్ మీద మనకి ఒక శారీ కొంటే సెకండ్ శారీ మీద నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ తెలుసా? అంటే సెకండ్ శారీ మీద నైంటీ పర్సెంట్ డిస్కౌంట్
ఒక శారీ కొంటే ఎలా వస్తాయి మీకు ఇలాంటి ఐడియాలు, ఈ ఆఫర్ ఐడియాలు?
వస్తాయి వస్తుంది మనకు మాత్రమే వచ్చే ఐడియాలు ఇవన్నీ.
ఇప్పుడు ఈ శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ ఉందండి.
సెవెన్ ఫిఫ్టీ కదా ఇది ఫస్ట్ శారీ అనుకోండి. Same seven fifty rupees saree ఇంకోటి తీసుకుంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ కడితే చాలు, నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ సెకండ్ శారీ మీద,
సో ఇలా ప్రతి ఒక్క శారీ అంటే ఇప్పుడు కంచిపట్టు చీర శారీ మేము లక్ష రూపాయలు తీసుకుందాం అనుకోండి, నెక్స్ట్ లక్ష రూపాయల శారీలో నైంటీ కడితే టెన్ థౌసండ్ కడితే సరిపోతుంది.
నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ చాలు. అంటే అది ఆఫర్లో ఉంటే, అది ఆఫర్లో ఉంటే సెలెక్టెడ్ ఐటమ్స్ అనమాట. మొత్తం స్టోర్ స్టోర్ ఆ చివరి నుంచి చివరి దాకా ప్రతి చీర మీద కాదు ఇది. On selective items ninety percent discount on second saree.
ఒక విషయం చెప్తా వింటారా?
చెప్పండి చెప్పండి చెప్పండి,
పోతవరం వెళ్తే చాలా మంది లేడీస్ మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారు, ఇప్పుడు
పదండి వెళ్దాం, వెళ్దామా?
అడగమని చెప్పమన్నారు, మీరు వాళ్ళందరికి హాయ్ చెప్పండి.
ఓకే, హాయ్ అండి, పోతవరం ఆడపడుచులు అందరికీ బాగుంది, చుట్టాలందరికీ కూడా.
చుట్టాలందరికీ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారండి, భోజనాలు పెట్టారండి అసలు.
అవునా? అది ఈస్ట్ డిస్ ఈస్టా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వచ్చింది కదా సంథింగ్. గోదావరి వాళ్ళు అంటే మామూలు వాళ్ళు కాదు, ఇక వాళ్ళ ఏమంటారు, వాళ్ళ అభిమానానికి హద్దు అదుపు ఉండదు అనమాట. నేను చూసా రాజమండ్రి బ్రాంచ్ ఓపెనింగ్ అప్పుడు చూసా అభిమానం వేరే లెవెల్.
అంటే నన్ను అత్తమ్మని చెర్రీ బెర్రీని అడిగిన తర్వాత వెంటనే ఇంకా దిలీప్ గారు అలేఖ్య ఎలా ఉన్నారు అంటే అట్లా ఫ్యామిలీలో అట్లా అడిగేస్తున్నారు అనమాట.
<laughs>
ప్రతి ఒక్క దగ్గర Dilip గారు ఎలా ఉన్నారు అట్లా అడుగుతున్నారు.
Okay okay thank you so much అండి అడిగిన అందరికీ కూడా, అడగని వాళ్ళకి కూడా, <laughs> ఎందుకంటే అందరం మన వాళ్ళమే కాబట్టి.
So happy అండి. మనోళ్ళమే కాబట్టి చాలా హ్యాపీగా మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
<laughs>
ఒకరింటికి వెళ్తే జామకాయలు ఇచ్చారు, ఒకరింటికి వెళ్తే మామిడి పండ్లు ఇచ్చారు, ఒకరింటికి వెళ్తే బ్లౌజ్ పీస్ పెట్టి పంపిస్తున్నారు, శారీలు పెట్టి పంపించారు.
అవును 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 పెట్టు.
అందరింట్లో స్వీట్, ప్రతి ఒక్క ఇంట్లో భోజనాలు తెలుసా, ఊరు మొత్తం భోజనాలు.
ఓకే,
యాక్చువల్లీ ఊరు కెపాసిటీ ట్వంటీ థౌజండ్ అంటండి అంతే మొత్తం అంతర్జనాలు.
పోతవరం అంటే ఊరి పేరు పోతవరం.
ఊరు వే- ఊరు పేరు. మూడు లక్షల మంది వచ్చారు చుట్టాలు. ఆ,
బా జాతరకి
జాతరకి చుట్టాల చుట్టాల చుట్టాలు ఇంకా అందరూ.
అదేలేండి, బాగా పెద్దదేమో జాతర అయితే, నాకు ఐడియా లేదు కానీ వెళ్దాం ఈసారి.
ఉమ్, చాలా బాగా జరిగింది. థర్టీ సిక్స్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు నెక్స్ట్ జాతర, తెలీదు కానీ ఆ
థర్టీ సిక్స్ ఇయర్స్గా నెక్స్ట్ టైంకి అంటే కష్టమే, చూద్దాం ఏమో ఇప్పుడు జనరేషన్ ఈ ఫుడ్లు ఇవన్నీ.
కానీ అందరైతే మిమ్మల్ని అడిగారు.
Thank you అండి, thank You so much అడిగిన ప్రతి ఒక్కళ్ళకి కూడా, ఇందా చెప్పిన అడగని వాళ్ళకి కూడా.
um.
<laughs> తప్పనిసరిగా నెక్స్ట్ టైం జాతర దాకా కాదులే కానీ ఎప్పుడైనా అట్లా పోతవరం వెళ్దాం.
ఆహా, మ- మీరు మా దగ్గరికి రండి, మంగళగిరిలో హోలీ రోజు జాతర అవుతుందంటగా.
మంగళగిరిలో చాలా బాగుండిద్ది ఆ ఊరేగింపు మొత్తం కూడా, ఒక పెద్ద ఫెస్టివల్, అసలు అదిరిపోతుంది, అసలు వేరే లెవెల్ అది.
తిరునాళ్ళు.
అది నిజంగా చూడాలి అందరూ కూడా. సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ శారీ ఉంది.
అవును అవును.
సో ఫస్ట్ శారీ మీరు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకోనాలి, సెకండ్ శారీ మీద నైంటీ పర్సెంట్ డిస్కౌంట్, అలాగా అలా ఉంటుంది. ఇది ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తే అప్ టు టెన్ థౌసండ్ వరకు ఉన్నాయి ఈ ఆఫర్లో ఉన్న శారీస్. సో మీకు కావాల్సిన శారీస్ హ్యాపీగా తీసుకొని ninety percent discount on second saree పొందండి.
ఇప్పుడు ఆల్రెడీ ఈ శారీ మీద డిస్కౌంట్ ఉంటుంది, ఉన్న శారీ మీదనే మళ్ళీ ఆషాఢం డిస్కౌంట్ కూడా. అంటే జనరల్ గా ఎప్పుడు మన దగ్గర డిస్కౌంట్ శారీసే ఉంటాయి, మామూలు మార్కెట్ తో కంపేర్ చేస్తే శారీస్ మీద రీజనబుల్ గా ఉంటాయి.
అవును అవును, అన్నీ ఆఫర్స్లో ఉంటాయి.
దాని మీద మళ్ళీ నైంటీ పర్సెంట్ సెకండ్ శారీ మీద.
లేదు లేదు, ఇవన్నీ కూడా మనం స్పెషల్గా ఇప్పుడు కొత్త శారీస్ కొన్నాం ఆషాఢం కోసం, ఆషాఢం సేల్ కోసమే సపరేట్గా కొన్న స్టాక్ ఇదంతా కూడా.
ఓకే.
ఇవన్నీ కూడా అన్ని బ్రాంచెస్ ఇప్పుడు స్టాక్ ఉంది. ఫస్ట్ శారీ కొంటే సెకండ్ శారీ మీద ninety percent discount on selective items అట్లా.
and last పెట్టిన ఆఫర్ కూడా చాలా బాగుండిందండి. ఫైవ్ థౌసండ్ కొంటే fifteen hundred rupees sari. Entire store మొత్తంలో చూస్ చేసుకోవడం అన్నది ఫస్ట్ టైం నేను మిస్సమ్మలో విన్నా.
అసలు అసలు మామూలుగా వాడలా, ఆ వాడకం అంటే ఏంటో మేము మొన్నే చూసాము. సూపర్, నిజంగా సూపర్ సక్సెస్ అనమాట అది మాత్రం, చాలా చాలా బాగుంది.
ఉమ్, ఉమ్.
అండ్ ఇంకోటి ఏంటంటే జనరల్గా మొన్నటిదాకా మనం కూడా ఓన్లీ సెలెక్టివ్ ఈ పీస్ మీదే దీని మీదే అనేది ఉండేది. మొన్న ఏంటంటే ఎంటైర్ ఏ శారీ అయినా తీసుకున్నాను.
అవును, అది మనకి ఎన్- ఎక్కడైనా ఆఫర్ ఉంటుందేమో కానీ ఇందులో తీసుకోండి, ఇందులో చూస్ చేసుకోండి అని చెప్తారు.
ఫ్రీ శారీస్ అంటే ఈ ర్యాక్లో ఉంటాయి, మీకు కాబట్టి తీసుకొని సెలెక్షన్ చేసుకొని, లేదంటే ఆ సెలెక్షన్ కూడా ఉండదు.
ఉమ్.
కానీ మనం అలా కాకుండా ఓపెన్గా ఏ శారీ అని తీసుకుని అన్నాము, అది బాగుంది. ఇదిగోండి ఇట్లాగా మొత్తం అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి.
హోల్సేల్గా కావాలన్న వాళ్ళు కూడా తప్పనిసరిగా కొత్త అడ్రస్ మీకు చెప్తాము మళ్ళీ కూడా. ఆ, ఏం లేదు, నిజాంపేట రోడ్డే, కొంచెం వేరే, కొంచెం ముందుకు వచ్చామన్నమాట అంతే. మీరు యాజ్ it ఈస్గా మీ దగ్గర ఉన్న contact number double seven double nine zero eight zero eight zero ఎయిట్ని contact చేస్తే మా వాళ్ళు అడ్రస్ చెప్తారు. అక్కడికి హ్యాపీగా వచ్చేయచ్చు. రాలేకే welcome to video.
Hi Alekhya. ఏంటి మీరు కూడా కలిసిపోయారా యష్తో పాటు?
మంచి ఇక్కత్త టాప్ పెట్టుకుని
ఇద్దరు బొట్టు పెట్టుకోలేదు. ఆఫర్ గురించి మేము చెప్పేసాం అలేఖ్య, ఒకసారి మీరు చెప్పండి.
సో ఆఫర్ అయితే బాగా ఎక్సైటింగ్ గా ఉండిద్దండి. అసలు మనం ఎప్పుడు కని విని ఎరుగని ఆఫర్ ఇది.
అయ్యో చెప్పు చెప్పు.
ఒక శారీ తీసుకుంటే, for suppose thousand rupees saree తీసుకుంటే సెకండ్ శారీ మీద నైంటీ పర్సెంట్ డిస్కౌంట్. అంటే టెన్ ఒక టెన్ పర్సెంట్ కడితే, అంటే హండ్రెడ్ రూపీస్ కడితే టూ శారీస్ వచ్చేస్తాయి.
Yes, thousand rupees sari, second sari hundred rupees కడితే చాలు.
so ఈ విషయం మా ఛానల్లో రిలీజ్ చేయగానే అసలు కామెంట్స్ అయితే మాత్రం లేడీస్ బాగా ఎగ్జైట్ ఎగ్జైట్మెంట్ తో ఉన్నారు. ఈ ఆఫర్ ఎప్పుడు వినలేదు, ఇంకా
బాగుంది, నేను కూడా షాక్ అయ్యా, అవాక్ అయ్యా.
కొత్తగా ఉంది అని చెప్పేసి.
చెప్పండి నాకేం, నాకు చెప్పండి.
Silver man
silver man
కాదురా, ఈ ఆఫర్ రాసినందుకు ఇంట్రడ్యూస్ చేసినందుకు నాకేమన్నా మీరు అట్లా kudos.
మేము
Thank you, thank you so much, thank you.
అడిగి మరీ కొట్టించుకుంటారు మా దిలీప్ చప్పట్లు.
ఛే, నేను అందుకే అడగకముందు నువ్వన్నా కొట్టచ్చు కదే,
నేను ఇట్లా అన్నాను.
నేను అడిగాక. ఛే, ఇందాక నేను చెప్తున్నాను కదా, మీరు double seven double nine zero eight zero eight zero eight నెంబర్ని కాంటాక్ట్ చేసి హోల్సేల్గా కావాలన్న వాళ్ళందరూ కూడా అడిగితే ఈ కొత్త అడ్రస్ చెప్తారు మా వాళ్ళు. ఇక్కడికి హ్యాపీగా వచ్చి మీరు హోల్సేల్గా ఏం కావాలంటే అవన్నీ ఇంకా ప్రశాంతంగా, ఇంతకు ముందు కన్నా ఇంకా ప్రశాంతంగా కూర్చొని హాయిగా మీ అందరికీ మంచి కెఫ్టీరియా కూడా అరేంజ్ చేసాము. సో మీరు హాయిగా భోంచేస్తూ, లేదంటే మీరు స్నాక్స్ తింటూ, కాఫీ టీలు తాగుతూ, ఎస్ కార్పొరేట్ అంతే, ఎగ్జాక్ట్లీ.
ఓ కార్పొరేట్ లెవెల్లో చేసేసారనమాట మిశ్రమాన్ని మొత్తంగా. సూపర్. అయితే వెనకాల అప్పటి నుండి సౌండ్స్ వస్తున్నాయి కదండి, ఇక్కడ చూడండి వర్క్ అంతా నడుస్తుంది అనమాట. ర్యాక్స్ అన్ని సెట్ చేస్తున్నారు. ఇక్కడ లిఫ్ట్లు ఉన్నాయి.
ఇంకా వస్తూనే ఉండిద్ది, వేరే రోజు రండి, మీరు వెళ్ళే కొద్దీ వస్తానే ఉండిద్ది చివరి దాకా. అది
చాలా ఎంత ఎస్ఎఫ్టీ దిలీప్ గారు ఇది?
Twenty five thousand S F T.
Twenty five thousand ఎస్ఎఫ్టీయా? Oh my god. So ఇదంతా ఇంకా వర్క్ నడుస్తుందా దిలీప్ గారు? ఇదంతా స్టాక్ పెట్టేస్తారా ఇదంతా?
కొంచెం పెద్దది కదా, కొంచెం టైం పట్టిద్ది.
ఇదంతా ఇక్కడ స్టాక్ పెడతారు. మరి మీ క్యాబిన్స్ ఎక్కడ ఉంటాయి?
పైన ఉన్నాయి కదా, ఇంకా త్రీ ఫ్లోర్స్ ఉంది కదా పైన.
పైన పైన. ఓహో, ఇంకా త్రీ ఫ్లోర్స్.
పైన ఇంక ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి అనమాట అరేంజ్మెంట్స్. పార్సిల్స్ అన్ని ఒక ఫ్లోరు, ఒకటంతా హోల్సేల్కి, ఒక ఫ్లోర్ మొత్తం ఆఫీస్ సెటప్ మొత్తం, ఒక ఫ్లోర్లో స్టూడియో ఉంది.
ఓకే ఓకే.
అండ్ స్టాక్ మళ్ళీ బ్రాంచ్కి పంపించాలంటే ఆ స్పేస్ అంతా అక్కడ, అలా డివైడ్ చేసాం. ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్. ఆఫీస్ కూడా చేద్దాం, వర్క్ జరుగుతుంది, కొన్ని రోజుల తర్వాత అది కూడా చూపిద్దాం ఎట్లా వచ్చింది ఏంటనేది డిజైనింగ్ అంతా. సో మర్చిపోయాను, పట్టు చీరల మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ఈ ఆషాఢం సేల్లో.
సో ఇదే ఇక్కడ అంటే
సో అది కూడా ఎవరన్నా ఇందాక చెప్పలేదు నేను బై మిస్టేక్, అందుకని చెప్తున్నా. కంపల్సరీగా కావాలన్న వాళ్ళు విజిట్ చేయండి. ప్రతి బ్రాంచ్లో కూడా ఈ ఆఫర్స్ అనేది ఉన్నాయి. అన్నీ కూడా కొత్త శారీస్, అంటే ఏదో పాత చీరల మీద లేదా మిగిలిపోయిన చీరలు తీసుకొచ్చో కాదు, అన్నీ స్పెషల్గా ఆషాఢం కోసం కొన్న
న్యూ స్టాక్.
పర్చేస్ చేశారు.
కొత్త శారీస్ పర్చేసింగ్కి వెళ్ళి ఆ శారీస్ అని తీసుకొచ్చాను. సో ఇలాంటి స్టాక్ మీద మనం ఇంత మంచి ఆఫర్ ఇచ్చాం కాబట్టి తప్పనిసరిగా మిస్ అమ్మని విజిట్ చేసి ఈ ఆఫర్ యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అంటే ఇప్పుడు దిలీప్ గారు ఇక్కడ అన్ని అంటే సిక్స్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి ఈ రేంజ్ వరకే అన్ని ఈ ఫ్లోర్ లో ఉంటాయి, పట్టు చీరలు పైన ఉంటాయి, అట్లా సెలెక్ట్ పెట్టారా?
అవునండి, ఫైవ్ థౌసండ్ బిలో కింద అట్లా ఉంటాయి, ఫైవ్ థౌసండ్ అబౌవ్ పైన.
అవును, పైన పట్టు సెక్షన్ అంతా పైన.
ఓకే, అలా పెట్టారనమాట. ఓన్లీ ఫైవ్ థౌసండ్ బిలో శారీసే ఇన్ని ఉంటే ఇంకా మిస్సమ్మ అంటేనే పట్టు చీరల కలెక్షన్, మరి ఇంకా అవన్నీ ఉంటాయో.
ఎస్, పట్టు చీరలు అయితే నిజంగా అంటే మా పాత వేర్ హౌస్లో ల్యాక్ ఆఫ్ స్పేస్ వల్ల మేము అంత స్టాక్ చాలా కంజెస్టెడ్గా ఇరికిచ్చి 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 పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు స్పేస్ దొరికింది కాబట్టి మాకు అసలు పట్టు చీరలు అంటే ఏంటో చూపిస్తాం ఇప్పుడు. ఇక మామూలుగా ఉండవు కలెక్షన్స్.
సో ఇప్పుడు టెన్ టెన్ బ్రాంచెస్కి హబ్ ఇది కంప్లీట్గా.
హబ్ ఎస్.
సో ఓకే, సో అట్లా అన్నమాట. ఇక్కడ five thousand below saris, second floor లో పట్టు చీరలు పెట్టేస్తారా మొత్తం? థర్డ్ ఫ్లోర్ లో ఏమొస్తుంది?
థర్డ్ ఫ్లోర్ మొత్తం స్టాక్ పార్సిల్స్ వస్తాయి కదా, ఆ పార్సిల్స్ ఇవన్నీ కూడా ఆ ఫ్లోర్ మొత్తం.
చాలా ఇంట్రెస్టింగ్ స్టూడియో అది ఎక్కడ?
దానిపైన ఫ్లోర్లో దానిపైన ఫ్లోర్ స్టూడియో, ఇంకా స్టాక్ పంపించడం ఇవన్నీ ఒక ఫ్లోర్ మొత్తం. ఆ పైన ఫ్లోర్లో మొత్తం కార్పొరేట్ ఆఫీస్ సెటప్ అది మొత్తం. ఇక
నాకు చాలా ఎక్సైటింగ్ ఉంది, నేను మీతో పాటే చూస్తాను, ఇప్పుడు ఏం వెళ్ళట్లేదు, బట్ చాలా హ్యాపీగా ఉందండి. అండ్ చాలా బాగుంది కూడా, మంచి స్పేషియస్గా,
thank you, thank you so much అండి.
స్పేషియస్ గా ఉంది.
చాలా స్పేషియస్గా ఉంది. సో ఈ వీడియో అయితే ఓన్లీ మీకు ఆషాఢం ఆఫర్స్ గురించి చెప్పడం కోసమే.
And
ఫస్ట్ అయితే మీరు అసలు డిసప్పాయింట్ అవ్వద్దు, పట్టు చీరల మీద కూడా ఆఫర్ ఉంది, ఎందుకంటే పట్టు చీరల కలెక్షన్ మిస్సమ్మలో చాలా మందికి ఇష్టం. అండ్ అందు దాంట్లో ఆఫర్ కూడా సేమ్ అండి,
yes, flat fifty percent, అది
కాదు, fifty percent.
flat fifty percent.
fifty Percent off.
Okay,
Clear గా చెప్పాలి, కొంతమంది కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, అదే సేమ్ పట్టు శారీస్ లో కూడా ఉండుద్దేమోనని.
కన్ఫ్యూజ్ అవుతుంది, నేనే కన్ఫ్యూజ్ అయ్యాను, అందుకని ఒకసారి మళ్ళీ చెప్పండి.
అలా ఉండదండి. నేను మళ్ళీ క్లియర్గా మీకోసం చెప్తాను ఆఫర్ అనేది. వన్ ఫస్ట్ శారీ కొంటే సెకండ్ శారీ మీద ninety percent discount. Example thousand rupees first sari కొంటే సెకండ్ శారీ మీరు ninety percent discount, after discount వంద రూపాయలు కడితే చాలు.
అంటే అది అప్ టు ఎంత ఎంత వరకు ఉంటాయి ఆ saris?
అప్ టు టెన్ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి on selective items.
Ten thousand saris మీద
on Selected items.
మీరు స్టోర్కి వెళ్తే ఏ సి ఎంటైర్ స్టోర్ మీద ఇవ్వలేమండి, ఎవరు కూడా ఇవ్వలేరు అట్లాగా.
ఈ ఆఫర్ ఎవరు ఇవ్వలేరు.
ఈ ప్ర ప్రపంచంలోనే ఎవరు ఇవ్వలేరు. ఇక అలా ఇవ్వాలంటే అది ఏదో అయిపోద్ది. సో అది అవ్వదు కాబట్టి సో ఏ ఏ పండగల పబ్బాలకైనా ఎవరైనా ఆఫర్ అనేది కొంచెం ఎలాగైనా ఇంట్రడ్యూస్ చేస్తారు. మనం కొంచెం డిఫరెంట్గా ఏంటంటే ఫస్ట్ శారీ సెకండ్ శారీ మీద నైంటీ పర్సెంట్ ఆప్షన్ అలాగే పెట్టాము ఆఫర్. ఇది కాకుండా పట్టు శారీస్ దగ్గరికి వచ్చేటప్పటికి flat fifty percent on selected items.
About ten thousand rupees శారీసా?
అలా ఏం లేదు, పట్టు శారీస్ కూడా సెలెక్టెడ్ స్టాక్ ఉంది.
సపరేట్గా ఆషాఢం కోసం కొన్న స్టాక్ ఉంది, వాటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. అలా కాకుండా రెగ్యులర్ స్టాక్ కూడా ఉండిద్ది అన్ని బ్రాంచుల్లో. రెగ్యులర్గా ప్రతి శారీ మీద ఎటు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ ఉంటాయి. అది అదే ఉండిద్ది మళ్ళీ.
సో అదన్నమాట విషయం.
What is your doubt?
ఇప్పుడు టూ శారీస్ వరకు చెప్పావు, కొంతమంది డౌట్ రావచ్చు, థర్డ్ శారీ కొనుక్కోవాలంటే మీ ఆఫర్ ఎలా అప్లికబుల్ అయింది?
థర్డ్ శారీ వచ్చేటప్పటికి అగైన్ మీరు ఇందా చెప్పా కదా, thousand saree first saree, second saree ninety percent discount అంటే వంద రూపాయలు కట్టారు. అగైన్ థర్డ్ శారీ తీసుకోవాలంటే మళ్ళీ వెయ్యి రూపాయలు కట్టాలి.
అంటే ఒక buy one get one sari type లో ఓన్లీ జంట అంతే. మళ్ళీ నెక్స్ట్ థర్డ్ది మళ్ళీ పే చేయాలన్నమాట.
ఎస్, <laughs>
వెరీ సింపుల్ అండి. థౌజండ్ రూపీస్ శారీ మీరు తీసుకున్నారనుకోండి, ఇంకొక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా కడితే సేమ్ థౌజండ్ రూపీస్ శారీ వచ్చేస్తుంది.
అంతే.
సో
అంటే లెవెన్ హండ్రెడ్ వాడు పే చేస్తే two thousand rupees
worth of two thousand rupees saris వచ్చేస్తాయి మనకి.
ఎస్, అమ్మాయా
అంటే నైన్ హండ్రెడ్ డిస్కౌంట్ వస్తుంది టూ థౌజండ్ రూపీస్.
అమ్మాయా సాయిరామ్.
సో ఆఫర్ మీకు అర్థమైపోయింది. పట్టు చీరల మీద అయితే మనకి ఆఫర్. మళ్ళీ ఇప్పుడు ఇది చెప్పు.
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ పట్టు శారీస్ మీద, అది ఆషాఢం కోసం స్పెషల్గా కలెక్షన్స్. అవి కాకుండా రెగ్యులర్గా ఉండే డిస్కౌంట్స్ మళ్ళీ రెగ్యులర్ కామన్
ఫ్లాట్ అంటే ఏ పట్టు చీర తీసుకున్నా మనకి ఫిఫ్టీ పర్సెంట్, అవి కూడా సెలెక్ట్ ఆఫర్లో
ఆఫర్లో ఉన్నాయన్నీ కూడా fifty
ఆఫర్లో ఉన్నవి fifty
ఉందండి.
percent flat fifty percent ఆఫర్లో ఉండాలి అవన్నీ కూడా.
percent
సో అవన్నీ ఆఫర్స్ తప్పనిసరిగా మిస్సమ్మ మీకు దగ్గరలో ఉన్న బ్రాంచ్ని విజిట్ అవ్వండి. ఇంకా గుడ్ న్యూస్ ఏంటంటే మిస్సమ్మ డాట్ ఇన్ వెబ్సైట్లో కూడా ఆన్లైన్ యూజర్స్ అందరికీ కూడా హ్యాపీగా అక్కడ పర్చేస్ చేయొచ్చు. మీకు ఆషాఢం సేల్ అని చెప్పి ఒక బటన్ ఉండిద్ది, ఆ కేటగిరీలోకి వెళ్ళారనుకోండి అందులో ఉన్న మొత్తం శారీస్ అన్నీ వస్తాయి. సో అందులో కూడా అంతే సేమ్, ఇప్పుడు మీరు ఒక two thousand rupees saree select చేసుకుంటే అగైన్ ఇంకో శారీ టూ థౌజండ్ సెలెక్ట్ చేసుకుంటే నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది మన సెకండ్ శారీ మీద.
same just two hundred కడితే సరిపోద్ది, టూ శారీస్ వచ్చేస్తాయి.
ఎస్, ఆన్లైన్లో కూడా ఆ అవైలబిలిటీ పెట్టేశాము. సో ఏమన్నా డౌట్స్ ఉన్నా ఆన్లైన్ వాళ్ళకి మాత్రం మా నెంబర్ ఉంది కదా, double seven double nine zero eight zero eight zero eight.
ఆన్లైన్లో ఈ ఆఫర్ వచ్చేసి జూన్ ట్వంటీ నుంచి
ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా అంతే, జూన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతుంది.
సేమ్.
ఇక
అంటే ఈ రోజు నుండే, ఈ రోజు వీడియో రిలీజ్ అయిపోయింది కదా, సో మార్నింగ్ నుండే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో ఆఫర్ని మంచిగా యూస్ చేసుకోండి. ఆషాఢం అంటేనే మనందరికి ఒక పండగ, అందులో ఇంకా పండగ లాంటి ఆఫర్స్ని మంచిగా యూస్ చేసుకోండి.
<laughs>
సో ఫైనల్గా మిస్ అమ్మ మాది కాదు మనది.
మిస్ అమ్మ మాది కాదు మనది.